రే హరి, ఆకలి అయితే నేను తిన్నాం పారా.
ఏ అరే పానీపూరి బండి ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఇందిరా
తిందాం పండి, లెక్క నేను చెప్పండి.
ఆ,
పాంపురి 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 బయట ప్యాజ్ అనా.
ఆ, నాకు పావు బాజీ.
కాదు, ఏం తింటావు నువ్వు? నీకున్నా?
పానీపూరి.
నేను మసాలా పూరి.
ఆ.
నా ఒకటి పావు బాజీ, ఒకటి మసాలా పూరి, ఒకటి పానీపూరి.
రే మన చంద్రన్నరా
ఒర్రమ్మ ఈడికాని వచ్చినారా మీరు?
నువ్వు చంద్రన్న ఏంది నన్ను వడ్డీ వ్యాపారం చేసుకోకుండా ఇక్కడ పానీపూరి అమ్ముకుంటున్నావు?
ఒరే ఇట నా కొడుకులకు లెక్క ఇచ్చి వాళ్ళు వడ్డీలు కట్టాక అసలు కట్టాక కనీసం తినే దాంట్లో కానీ ఈసారి కలుపుతున్నారా?
ఏంది నా మొన్న బిర్యానీ పెట్టుకున్నట్టుంది, వడ్డీ వ్యాపారం పెట్టి పానీపూరి బండి పెట్టుకున్నట్టున్నాడు.
బాబడిందిరా.
ఏ మొన్న బాగా బిర్యానీ తిని మళ్ళీ బతికినట్టున్నాడు.
ఏదో షర్ట్ కానీ నమ్ముకొని పానీపూరి బండి పెట్టుకున్నాంరా.
ఏలెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చినా.
దీని కానీ ఇచ్చిపెట్టారు మమ్మల్ని.
సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
సర్లే ఏం కానీ మాకు అవి వేసి.
ఓ నో, ఈయన వడ్డీ వ్యాపారం ఎగదింగుతారో లెక్క రావడం లేదని చెప్పేసి ఈ బిజినెస్ అయితే వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళను కోల్కతా వాళ్ళని అడిగినట్టున్నాడు.
ఆ ఆ
వాళ్ళు రోజు వెయ్యి రెండు వేలు జరుగుతుందంటే దీంట్లో తినాడు.
రే మీ దరిద్రాన్ని తప్పించుకునే దానికోసమే ఊరి బయట ఈ పానీపూరి బండి పెట్టుకున్నాం రా. వడ్డీల లెక్కల్లో పోల్చుకుంటే ఇదేదో రోజుకు ఐదు వందలు వస్తుంది, వానికి నూట యాభై ఇచ్చా మూడు వందల యాభై రూపాయలు నేను తీసుకొని పోతున్నారా. మీ కళ్ళు మళ్ళా దీని మీద కానీ పడినాయారా? మేము ఉండిండ్రా మమ్మల్ని.
నా మనం మళ్ళీ వడ్డీకి లెక్కలాడ అడుగుతామని ఈ మంచిని దొంగ లెక్కలు చెప్తున్నాడు చూడునా.
కథలు కథలు చెప్తున్నాడు.
ఆ
మంచి జిగిడి జింగానియా
వేసాడు చూడు, తినేసేయండి.
తీసుకో.
నిదానంగా తినండి రా. రే ఎట్టుందిరా పానీపూరి?
చంద్రం తట్టుకో తిట్టుకుంటున్నాడు.
చిటుకోకున్నా
రే పానీ తేలరే పానీ.
నా పటానన్నా
ఏదో తేడాగా ఉందేంటి?
ఏరా
లెక్క మర్చిపోయించిన, నా ఇంటికాడ పర్సు ఉంది.
వారిని పాసంగులారా నువ్వు కడతావంటే నేను ఎనిమిది పది బుర్రలు తింటి కదరా స్వామి.
మరి నువ్వు నువ్వు కట్టునా
నాకు లేదురా.
నా దగ్గర క్యాష్ లేదు.
బా, మరి ఎటన్నా
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏ वो आदमी का बिल कितना है?
నూట ఇరవై.
ఏ వన్ ట్వంటీ.
ఏ చంద్రన్ని
అంటే ఎస్.
అప్రాసుగా ఉన్నావులే.
నా చంద్రన్న, మన చంద్రన్నే కదా, ఏం కాదు. మా మొత్తం మూడు ప్లేట్లు అప్పుడే రాసుకో, మళ్ళీ ఇచ్చాను ఉన్నప్పుడు
వెళ్తాంలే.
ఏ నూట ఇరవై రా.
పోయొచ్చాం పదంరా, రాసుకో.
ఖాతాలో రాసుకో.
ఏ ఏ ఒరే నిమ్మ ఇదిగా తప్పేనా? మమ్మల్ని ఇచ్చిపెట్టేటట్లు లేరు కదరా మీరు. ఛా, ఈ పానీపూరి బండి వద్దు, యారొద్దు, ఈ పానీపూరి బండి వద్దు, యారొద్దు.
ఏ నువ్వు.
రే మా జాతం రే.
ఎవడికన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు.
రే ఈ నా కొడుకులు మనకు లెక్కలు కట్టరు, వీళ్ళు మనల్ని ఏడుంటే ఇడిచిపెట్టరు. నువ్వు అంగడి అమ్ముకొని మీ ఊరికి తెంగి, నేను మా ఊరికి తెంగేచ్చా, మీ ఊరికి తెంగి, నేను మా ఊరికి తెంగేచ్చా. ఈ అంగడి మనకు తరం కాదురా. ఓకే బాయ్, పోయొచ్చా.